I was so inspired by meeting the farmers in Andhra Pradesh yesterday who work with RYSS. Their story as to why they've embraced natural farming, both from a health standpoint for their own health, their children's health, and in terms of adding productivity, doing no harm to the land, and providing steadiness of production in the face of rising costs if you don't do natural farming.
గత 6 సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం జరుగుతుంది. మా మామయ్య గారు ప్రకృతి వ్యవసాయ విధానాలని ఆచరించడం జరిగింది. నేను ఒకసారి అడిగానమాట, జరిగిద్దనే బాగుంటుందనే కదా ఈ పురుగు మందులు ఎంత ఎక్కువ కొనడం కూడా డబ్బులు ఎక్కువ అవుతున్నాయి, మన ఇంట్లో ఉన్న ఆవు పేడతో మూత్రంతోనే ఇట్లా చేసుకోవచ్చు. ప్రాక్టికల్గా నేనే వేసి చూశాను, మా పొలంలోనే వేసి చూశాను. వేశాక నాకు చాలా బాగుంది అనిపించింది. మొట్టమొదటగా మా పొలంలో PMDS 30 రకాల విత్తనాలతో వేయడం జరిగింది. దాంట్లో చిరుధాన్యాలు, పప్పు జాతి, నూనె జాతి, ద్విదళ జాతి అన్ని రకాల విత్తనాలను వేయడం జరిగింది. అలా పొలంలో వచ్చినవి మళ్ళీ మాకు ఇంట్లో కావాల్సిన అన్నీ సరిపోతాయి. ప్యాడీ ఏ గ్రేడ్ మోడల్లో 5 అడుగులు వెడల్పుతో ఎల్ షేప్ బండ్ చేసి దుంప జాతి, ఆకుకూరలు, కూరగాయలు, తీగ జాతి, పళ్ళ మొక్కలు పెట్టడం జరిగింది. వరి విత్తనాలను బీజామృతంతో విత్తన శుద్ధి చేసి చల్లుకోవడం జరిగింది. అలా చల్లుకున్నాక 15 రోజుల తర్వాత ద్రవజీవామృతం తయారు చేసుకొని 5 రోజుల తర్వాత దాన్ని పారించడం జరిగింది. అలా 30 రోజుల వ్యవధిలో బీజామృతంతో నారు శుద్ధి చేయడం జరిగింది. ఇలా నారు శుద్ధి చేయడం వలన వేరు వ్యవస్థ బాగా పెరుగుతుంది. అప్పుడు మనకి మొక్కలు వేసుకున్నా కూడా ఆరోగ్యవంతంగా ఉంటాయి. Paddy A grade model line sowing విధానాల్లో వేసుకోవడం జరిగింది. ఇలా వేయడం వల్ల గాలి వెలుతురు అన్నీ సమానంగా వాటికి తోలడం వల్ల నాకు దిబ్బు శాతం పెరిగిద్ది. అదే కెమికల్ చేసిన రైతు పొలంలో వేరు వ్యవస్థ అభివృద్ధి చెందలేదు, పిలకల శాతం కూడా పెరగలేదు. కానీ మా పొలంలో పిలకల శాతం పెరిగినాయి, వేరు వ్యవస్థ అభివృద్ధి చెందింది. 10-15 రోజులకి ద్రవజీవామృతం తయారు చేశాక దాన్ని 5 రోజుల తర్వాత పారించడం, స్ప్రే చేయడం వల్ల మా పొలంలో తేమ శాతం ఎక్కువ ఉండటం జరిగింది. ఆ తేమ శాతం వలన భూమికి మేము నీరు ఎక్కువ ఆశించదు. అది నీటిని తక్కువ ఇచ్చినా కూడా అది తేమని పీల్చుకొని ఉండటం వల్ల నీరు పెట్టే తడులు శాతం చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల మా పొలంలో వానపాముల వృద్ధి ఉబ్బడి దెబ్బడిగా పెరగడం జరిగింది. బాగా అవి మట్టినే తిని మట్టినే విసర్జించడం వల్ల కర్బన శాతం పెరిగి మొక్కకు కావాల్సిన పోషకాలన్నీ అదే అందిస్తుంది మొక్కకి. అదే రసాయనిక వ్యవసాయం చేసే వారి పొలానికి ప్రతిరోజు నీళ్లు పెట్టినా కూడా అది గట్టిగా బెగుసుకుపోయి నీళ్లు పెట్టినవి దారులు పడి అలానే కిందకి పోవడం జరిగింది. అది పీల్చుకోలేకపోతుంది, అది నీళ్లు పీల్చుకునే సామర్థ్యం కోల్పోయింది. ఇంకా నేను దాంట్లో రాజీ లేని సూత్రాలను పాటించాను. రాజీ లేని సూత్రాల్లో భాగంగా ఎల్లో ప్లేట్స్, లింగాకర్షక బుట్టలు, పక్షి స్థావరాలు ఇవి పెట్టడం వల్ల నాకు కషాయాలు వీటిని ఎక్కువ మోతాదులో వాడే అవసరం లేకుండా తక్కువ వ్యవధిలోనే తక్కువ టైంలోనే ఇంకా ఇవన్నీ సరిపోవడం జరిగింది. మా పొలంలో మిత్రపురుగులు చాలా అభివృద్ధి చెందాయి. సీతాకోకచిలుక, సాలెడు, తూనీగ ఇలాంటివి ఉండడం వల్ల శత్రు పురుగుల్ని, అవి రసం పీల్చే పురుగుల్ని గుడ్డు దశలోనే తినేసి వాటిని చంపేస్తుంది. అందుకని మాకు శత్రు పురుగుల బెడద తగ్గి మా పొలం ఆరోగ్యవంతంగా ఉంటుంది. అదేవిధంగా కషాయాలు, ఇవన్నీ పురుగు మందులు ఇవన్నీ కొట్టే అవసరం లేకుండా మాకు ఆ మిత్ర పురుగులతోనే జీవనం, అవి జీవనం సాగిస్తే మేము కూడా అలానే మా ప్రకృతి వ్యవసాయాన్ని మా పొలంలో అన్ని పద్ధతుల్లో ముందుకు తీసుకొని వెళ్తున్నాము.
వరిలో గట్టు వెడల్పు చేసుకొని గట్టు మీద అన్ని రకాల కూరగాయలు, ఆకుకూరలు, తీగజాతి, దుంపజాతి అలా వీటితో పాటు పండ్ల మొక్కలు కూడా పెట్టుకోవటం జరిగింది. వీటి వల్ల ఏమిటి ఉపయోగం అని అంటే ముఖ్యంగా జీవ వైవిధ్యం, ఆ బయోడైవర్సిటీ అనేది కలుగుతుంది. తద్వారా సూక్ష్మజీవులు అభివృద్ధి చెందుతాయి, నేల ఆరోగ్యం బాగుంటుంది, మిత్ర పురుగులు ఆకర్షించబడతాయి. వీటన్నిటితో పాటు ఒక కుటుంబానికి అవసరమైనటువంటి అన్ని రకాల ఆహార పదార్థాలు వారి పొలం నుంచి వారు తీసుకోవచ్చు. అతి తక్కువ ఖర్చుతోటి వీరు వ్యవసాయం చేసుకోవచ్చు. పొలాలు అనేవి ఖాళీగా ఉంచకుండా అన్ని రకాల పంటలు తో పొలాల్ని కప్పి ఉంచడం అనేది ప్రధాన కాన్సెప్ట్. మనకి ఈ APCNF Andhra Pradesh community manage natural farming ఈ ప్రకృతి వ్యవసాయ విభాగంలో ఉన్నటువంటి ఈ 9 ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రతి రైతు పాటించినట్లయితే తప్పకుండా కూడా మనం ఈ ప్రకృతి వ్యవసాయంలో అతి తక్కువ ఖర్చుతోటి ఆరోగ్యవంతమైన పంటలు పండించి అందరికీ ఆరోగ్యాన్ని అందిస్తాం.
ఇలా అందరూ కూడా ప్రకృతి వ్యవసాయం చేసి ఖర్చు తగ్గించుకొని అధిక లాభం పొంది అధిక ఆనందంగా ఆరోగ్యవంతంగా అందరూ ఉండాలని ఆశిస్తున్నాను.